Welcome to KTV. US పర్యటనకు అనుమతినిస్తూ విధించిన షరతుల్లో భాగంగా ఏపీ మాజీ ముఖ్యమంత్రి అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం హైదరాబాద్ సిబిఐ ప్రధాన కోర్టులో మంది మల్బలంతో హాజరయ్యారు. బేగంపేట నుంచి నాంపల్లిలోని సిబిఐ కోర్టు వరకు అనుచరులతో ర్యాలీగా వచ్చారు. రాజకీయ బల ప్రదర్శనలా సాగిన ఈ ర్యాలీలో ఆయన అనుచరులు బేగంపేట వద్ద కోర్టు బయట నినాదాలతో హోరెత్తించారు. భవిష్యత్తులో తాను మళ్లీ కోర్టుకు రావాల్సి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చూపించాలన్నట్లుగా ఆయన బల ప్రదర్శన సాగింది. జగన్ తరచూ బెంగళూరుకు వెళ్తున్నా, విజయవాడలోని సొంత ఇంటికి వెళ్తున్నా ఎప్పుడూ కనిపించని హడావుడి ఇప్పుడు కోర్టుకు వస్తున్నప్పుడు మాత్రం భారీగా కనిపించింది. పోలీసులను తోసుకుంటూ కార్యకర్తలు పోటీ పడ్డారు. వాళ్లను నియంత్రించలేక పోలీసులు నానా తంటాలు పడాల్సి వచ్చింది. అక్కడున్న పూల కుండీలు పగిలిపోయాయి. మాజీ మంత్రులు ధర్మాన ప్రసాదరావు, పేర్ని నాని తదితరులు వచ్చారు. ధర్మాన కోర్టు ఆవరణలోకి రాగానే పేర్ని నానిని గేటు లోపలికి అనుమతించలేదు. కోర్టుకు కొంత దూరంలోనే అన్ని వాహనాలను పోలీసులు ఆపేశారు. జగన్కు చెందిన 2 వాహనాలనే లోపలికి అనుమతినిచ్చారు. కోర్టు ఆవరణలోనూ న్యాయవాదులు జగన్ను కలవడానికి పోటీ పడ్డారు. పలువురు న్యాయవాదులు విజయవాడ నుంచి కోర్టుకు వచ్చారు. కేసులు లేని న్యాయవాదులు కోర్టు లోపలికి వచ్చారు. కోర్టు హాలు నుంచి జగన్ బయటకు వచ్చినప్పుడు తోపులాటలు జరిగాయి. జగన్ను కలవడానికి, కరచాలనం చేయడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి న్యాయవాదులు పోటీ పడ్డారు. యూరప్ పర్యటనకు అనుమతి సందర్భంగా విధించిన షరతుల మేరకు జగన్ గురువారం సిబిఐ ప్రధాన కోర్టు ముందు హాజరయ్యారు. కోర్టు హాలులోకి జగన్ వచ్చే సమయానికి అక్రమాస్తుల వ్యవహారంలో భాగమైన దాల్మియా కేసులో వాదనలు కొనసాగుతున్నాయి. జగన్ రాకతో న్యాయవాది వాదనలు నిలిపేస్తాననగా న్యాయాధికారి డాక్టర్ టి రఘురాం నిరాకరించడంతో వాదనలు కొనసాగాయి. సుమారు 15 నుంచి 20 నిమిషాలు కోర్టు లోపల జగన్ కూర్చున్నారు. అనంతరం ఆయన తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డి హాజరు మెమోను జడ్జికి అందజేశారు. యూరప్ పర్యటన సందర్భంగా విధించిన షరతుల మేరకు కోర్టు ముందు హాజరైనట్లు చెప్పారు. జగన్ అక్టోబర్ 19న తిరిగి వచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా జగన్ను ఉద్దేశించి చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా అని న్యాయాధికారి ప్రశ్నించగా లేదని ఆయన బదులిచ్చారు. దీంతో పిటిషన్పై విచారణ మూసివేస్తూ జడ్జి ఉత్తర్వులు జారీ చేశారు. జగన్ కోర్టు హాలులోకి వచ్చిన సమయంలో మాజీ మంత్రి వివేకా కుమార్తె నర్రెడ్డి సునీతారెడ్డి అదే కోర్టు హాలులో ఉన్నారు. వివేకా హత్య కేసులో సిబిఐ దర్యాప్తు కొనసాగించాలంటూ ఆమె దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ఉండడంతో ఆమె హాజరయ్యారు. నాంపల్లి కోర్టుకు జగన్ వస్తుండడంతో కోర్టుకు దారితీసే నాంపల్లి మార్కెట్ చౌరస్తా, రెడ్ హిల్స్ చౌరస్తా, దేవిబాగ్ ఏరియా, ఖైరతాబాద్ దారి, బజార్ ఘాట్ నుంచి షార్ట్ రూట్లన్నింటినీ ఉదయమే పోలీసులు బారికేడ్లతో మూసేసి వాహనాలు, పాదచారుల రాకపోకలను నిరోధించారు. జగన్ కాన్వాయ్ కోర్టుకు చేరుకోవడంతోనే అప్పటికే రోడ్లకు ఇరువైపులా గుంపులుగా నిల్చున్న వైకాపా నాయకులు, కార్యకర్తలు నినాదాలతో హోరెత్తించారు. కోర్టులో విచారణ కొనసాగుతుండగా వెలుపల వైకాపా కార్యకర్తలు సీఎం సీఎం 2029లో రప్పా రప్పా అంటూ నినాదాలు చేశారు.